ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market.
Raichur.
ఇక్కడ ఇక్కడ యా ఊరు అన్నమన్నది? తనగాల, వడ్డేపల్లి మండల, వడ్డేపల్లి మండల్, తనగాల, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం రేట్ ఇవి? ఒకటి ఇరవై చెప్తున్నావు. వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిపోతున్నారు? ఎంత బా ఎంత అడిగిపోయారు? లక్ష పైన అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? లక్ష ఇరవై అయితే ఇస్తారు. ఏం పేరు? జీవరత్నం. పని బాగోతా? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు ఒకసారి.